చక్కని శ్రీరాముని భక్తి పాటలు అయోధ్య రామ రారా. అయోధ్య రామ రారా, నా పూజలు గై కొనవేరా, వచ్చి చూడరావో మారు. అయోధ్య రామ రారా, నా పూజలు గై కొనవేరా, వచ్చి చూడరవో మారు. ఓ రఘుకుల తిలక రావేరా, ఓ రఘుకుల తిలక రావేలా, మునిజన సేవితరారా, ముందుగా నీకే వందనము, దానవ భంజనరారా, ఓ దశకంఠాహరరారా. అయోధ్య రామారారా, నా పూజలు గై కొనవేరా, వచ్చి చూడరవో మారు. ఓ రఘుకుల తిలకారావే రామా, ఓ రఘుకుల తిలకారావా ఓ మారు. తారక మంత్రము మోక్షము నివ్వగా తరలిరారా రామా. తారక మంత్రము మోక్షము నివ్వగా తరలిరారా రామా. తనువు మనసు తహతహలాడెను తారక రామా నీ సన్నిధికై. తనువు మనసు తహతహలాడెను తారక రామా నీ సన్నిధికై. అయోధ్య రామా రారా, నా పూజలు గై కొనవేల, వచ్చి చూడరవో మారు. ఓ రఘుకుల తిలకారావేలా, ఓ రఘుకుల తిలకారావేరా, నుదుటన కస్తూరి తిలకం చిరుదరహాసము తోరారా పరందామా హరినారాయణ మము పాలించగ నీవేరారా. నుదుట కస్తూరి తిలకం చిరుదరహాసము తోరారా పరందామా హరినారాయణ మము పాలించగ నీవేరారా. అయోధ్య రామా అయోధ్య రామా అయోధ్య రామారారా నా పూజలు గై కొనవేల వచ్చి చూడరా ఓ మారు ఓ రఘుకుల తిలకారావా ఓ రఘుకుల తిలకారావా. మునిజన సేవితరారా ముందుగా నీకే వందనము దానవ భంజనరారా ఓ దశకంఠాహరరారా అయోధ్య రామారారా నా పూజలు గై కొనవేల వచ్చి చూడరా ఓ మారు ఓ రఘుకుల తిలకారామా ఓ రఘుకుల తిలకారామా. చక్కని రాముని పాట చూడరే రాముని సుందర రూపం. చూడరే రాముని సుందర రూపం చేరరే రాముని చరణాల చెంత. చూడరే రాముని సుందర రూపం చేరరే రాముని చరణాల చెంత. సుగుణాల రాముని సుందర రూపం సుగుణాల రాముని సుందర రూపం అందరూ చూడరే అమ్మలారా అందరూ చూడరే అమ్మలారా. కౌసల్యాదేవి కన్న తల్లి ఎన్ని జన్మల పుణ్యఫలమో. కౌసల్యాదేవి కన్న తల్లి ఎన్ని జన్మముల పుణ్యఫలమో. చూడరే రాముని సుందర రూపం చేరరే రాముని చరణాల చెంత.
తాటకి తాట తీసినవాడు, తండ్రి మాట విన్నవాడు. తాటకి తాట తీసినవాడు, తండ్రి మాట విన్నవాడు. అన్నదమ్ముల బంధం ఎరిగి ఎన్ని యుగాలైనా మరువక చేసే. అన్నదమ్ముల బంధం ఎరిగి ఎన్ని యుగాలైనా మరువక చేసే. చూడరే రాముని సుందర రూపం, చేరరే రాముని చరణాల చెంత. చూడరే రాముని సుందర రూపం, చేరరే రాముని చరణాల చెంత. జానకిదేవి చతగాడమ్మా, జనులు మెచ్చిన జగదభిరాముడు. జానకిదేవి చతగాడమ్మా, జనులు మెచ్చిన జగదభిరాముడు. నింగి నేల ఉన్నంత వరకు నిలిచే రాముని చరితం. నింగి నేల ఉన్నంత వరకు నిలిచే రాముని చరితం, నిలిచే రాముని చరితం. చూడరే రాముని సుందర రూపం, చేరరే రాముని చరణాల చెంత. చూడరే రాముని సుందర రూపం, చేరరే రాముని చరణాల చెంత. సుగుణాల రాముని సుందర రూపం, చూడరే రాముని సుందర రూపం, చేరరే రాముని చరణాల చెంత, చేరరే రాముని చరణాల చెంత. చక్కని శ్రీరాముని భక్తి పాట నీవేగా మా దైవం ఓ రామా నీవేగా. నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా సర్వస్వం. ఏ లీల సేతునో ఏ పూలు పూజింతునో, నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా సర్వస్వం. ఏ లీల సేవింతునో ఏ పూల పూజింతునో, నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా మా సర్వస్వం, నీవేగా మా సర్వస్వం. కనులార నిన్ను గాంచాలని ఉన్నది, మనసార నిన్ను వేడాలని ఉన్నది. దేవాది దేవా దివ్య ప్రభావా, ఒక్కమారు కనిపించవా ఓ రామా, ఒక్కమారు కనిపించవా ఓ రామా. నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా సర్వస్వం. ఏ లీల సేవింతునో, ఏ పూల పూజింతునో, కనులార నిన్నుగాంచాలని ఉన్నది, మనసార నిన్ను వేడాలని ఉన్నది. దేవాది దేవా దివ్య ప్రభావ, ఒక్కమారు కనిపించవా ఓ రామా. నీ నుదుటన నేను తిరునామము కానా, నీ మెడలో నేను తులసి మాలను కానా, నీ పాద చరణాల కుసుమమైపోనా, ఏ తీరుగా నిలుపుతూ ఓ రామా. నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా సర్వస్వం. ఏ లీల సేవింతునో, ఏ పూల పూజింతునో. ఏ జన్మ ఫలమో ఈ జన్మలోనా, మానవ జన్మము జన్మించినాను. నీ పాద సేవ మహాభాగ్యమీయవా, నాపై నీ దయ చూపవా ఓ రామా. నీవేగా మా దైవము ఓ రామా, నీవేగా సర్వస్వం. ఏ లీల సేవింతునో, ఏ పూల పూజింతునో, నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా సర్వస్వం. ఏ లీల సేవింతునో, ఏ పూల పూజింతునో, ఏ పూల పూజింతునో.
ఏ పూలు పూజింతునో నీవేగా మా దైవం ఓ రామా, నీవేగా సర్వస్వం. దయచూపవా ఓ రామా, నాపై నీ దయ చూపవా ఓ రామా, దయచూపవా ఓ రామా. శ్రీరామ నీ నామం ఎంతో మధురం, చక్కని పాట. శ్రీరామ నీ నామమెంత మధురం, శ్రీరామ నీ నామమెంత మధురం, ఎంత మధురం రామా, ఏమి మధురం శ్రీరామనామం, ఎంత మధురం రామా, ఏమి మధురం శ్రీరామనామం. రామ రామ అనరా నీ జన్మధన్యమౌరా, రామ రామ అనరా నీ జన్మధన్యమౌరా. రామ రామ అని పలికిన రామ చిలుక ధన్యము, రామ రామ అని పలికిన రామ చిలుక ధన్యము. రామ రామ అనరా నీ రాతనే మార్చుకో, రామ రామ అనరా నీ రాతనే మార్చుకో, నీ రాతనే మార్చుకో. శ్రీరామ నీ నామమెంత మధురం, ఎంత మధురం రామా, ఏమి మధురం శ్రీరామనామం, ఏమి మధురం శ్రీరామనామం, శ్రీరామనా. కోసల దేశపు రాజు కోదండరాముడిని కోరి కొలువరమ్మ కోమలాంగులు, రమ్యమైన రామనామము రాత్రి పగలు పలుకరమ్మా శ్రీరామా నీ నామం ఎంత మధురం, ఎంత మధురం. శ్రీరామా నీ నామం ఎంత మధురం, ఎంత మధురం రామా, ఏమి మధురం శ్రీరామనామం, ఏమి మధురం శ్రీరామనామం, శ్రీరామనామం.
తేనె కన్నా తీయనిది తారతమ్యం తెలియనిది, తేనె కన్నా తీయనిది తారతమ్యం తెలియనిది, తెలుసుకొని పలకండి రామనామం, నిమిషమైనా మరువకండి శ్రీరామనామం. తేనె కన్నా తీయనిది తారతమ్యం తెలియనిది, తెలుసుకొని పలకండి రామనామం, నిమిషమైనా మరువకండి శ్రీరామనామం శ్రీరామనామం. శ్రీరామని నామమెంత మధురం ఎంత మధురం రామ, ఏమి మధురం శ్రీరామనామం, ఏమి మధురం శ్రీరామనామం శ్రీరామనామం శ్రీరామనామం. శ్రీరామదాసుని కీర్తన రామచంద్రాయ రాజజాయ చక్కని పాట. రామచంద్రాయ జనకరాజజాయ మనోహరాయ మామికాభీష్టదాయ మహితమంగళం కోసలేశాయ మందహాస దాసపోషణాయ వాసవాది వినూత సద్వరద మంగళం చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హరక కటక శోభితాయ భూరి మంగళం హర కటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాళికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమయ భావజా గురువరాయ భవ్యమంగళం పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతులమంగళం అండజావాహనాయ అతులమంగళం. రామచంద్రాయ జనకరాజజాయ మనోహరాయ మామికాభీష్టదాయ మహితమంగళం మామకాభీష్టదాయ మహితమంగళం.
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజాయ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం.